వీక్షకులందరికీ నమస్కారం. తెలుగు ప్రజలందరికీ గుడ్ న్యూస్. అమరావతి రాజధాని రైతులకి మరింత బిగ్ న్యూస్. అమరావతి రాజధానిలో 49,000 కోట్ల రూపాయల విలువైన పనులు ఇప్పటికే టెండర్స్ పిలిచి పనులు కూడా అప్పగించడం జరిగింది. అంతా సిద్ధంగా ఉంది. దాదాపు 40,000 మంది కార్మికులు, 4,000 మంది ఉద్యోగస్తులు, ఇంజనీర్లు, దాదాపుగా 16 కంపెనీలు రంగంలో దిగాయి. 5,000 పైగా యంత్రాలు తీసుకొచ్చి సిద్ధంగా ఉంచారు. రాబోయే 3-4 నెలల పాటుకి అవసరమైన మెటీరియల్ మొత్తం సేకరించుకొని కంకర, ఇసుక, సిమెంటు, స్టీల్ మొత్తం సిద్ధంగా ఉంచుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు కొబ్బరికాయ కొట్టడమే ఆలస్యం. పనుల పెద్ద ఎత్తున ప్రారంభించేందుకు సంస్థలు సిద్ధంగా ఉన్నాయి. అమరావతి రాజధానిలో 49,000 కోట్ల పనులకే కాకుండా రాష్ట్రంలో 57,000 కోట్ల రూపాయల విలువైన పలు ప్రాజెక్టులు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేయబోతా ఉన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. మొత్తం అమరావతిలో 1,07,000 కోట్ల రూపాయల విలువైన పనులు రాబోయే 2-3 నెలల్లో టెండర్స్ పిలిచి పనులు అప్పగించబోతా ఉన్నారు. అమరావతి ఫేజ్ 1 ఏదైతే ఇప్పుడు నడుస్తుందో 34,000 ఎకరాలతో పాటు మరో 54,000 ఎకరాలు ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. ఇప్పటికే 4 గ్రామాల్లో అంతర్జాతీయ విమానాశ్రయానికి అవసరమైన 9,000 ఎకరాల భూ సమీకరణకి అధికారులు ఇప్పటికే కసరత్తు ప్రారంభించారు. మరో 11 గ్రామాల్లో కూడా అమరావతి రాజధానిని విస్తరించబోతా ఉన్నారు. ఇప్పుడు ఏదైతే అమరావతి రాజధానికి భూములు ఇచ్చిన 29 గ్రామాలు ఉన్నాయో అక్కడి నుంచి గుంటూరు వరకు అమరావతి రాజధాని మెట్రో సిటీగా డెవలప్ కాబోతా ఉంది. ముఖ్యమంత్రి స్పష్టంగా చెప్పారు, అమరావతి రాజధానిని ఏదో ఒక మున్సిపాలిటీగా వదిలేయడం లేదు. రాబోయే 10-15 సంవత్సరాల్లో అమరావతి రాజధాని ప్రపంచంలోనే వరల్డ్ క్లాస్ గ్రీన్ సిటీగా అవతరించబోతా ఉంది. ప్రస్తుతానికి అక్కడ పెద్ద ఎత్తున పనులు జరగబోతా ఉన్నాయి. 3 సంవత్సరాల తర్వాత స్పష్టమైన మార్పు మీరు చూడబోతా ఉన్నారు. కేవలం 34,000 ఎకరాల్లో రాజధాని పూర్తి కాదు. ఢిల్లీ 3 లక్షల ఎకరాల్లో ఉంది. హైదరాబాద్ 1,50,000 ఎకరాలకు విస్తరించింది. చెన్నై 2 లక్షల ఎకరాల్లో ఉంది. బెంగళూరు 1,75,000 ఎకరాల్లో ఉంది. గుంటూరు, అమరావతి రాజధాని ప్రాంతం, విజయవాడ నగరం అంతా కలిపి దాదాపుగా 60 నుంచి 70 లక్షల జనాభా రాబోయే 10 సంవత్సరాల్లో రాబోతా ఉంది. అందుకే అంతర్జాతీయ విమానాశ్రయం కూడా తప్పనిసరి కాబోతా ఉంది. ఇంటర్నేషనల్ నుంచి పెట్టుబడులు పెద్ద ఎత్తున రావాలంటే అంతర్జాతీయ విమానాశ్రయం తప్పనిసరి. హైదరాబాద్లో శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత హైదరాబాద్ రూపురేఖలు మారిపోయాయి. కనెక్టివిటీ లేకుండా పెట్టుబడులు రావు అనే విషయాన్ని గ్రహించాలి.
దుబాయ్లో కనెక్టివిటీ ఎక్కువగా ఉండడం వల్లే IT, software, real estate కంపెనీలు కూడా పెద్ద ఎత్తున వచ్చినాయి. అలాంటి కనెక్టివిటీ రాబోతా ఉంది అమరావతి రాజధానికి. రాబోయే కొద్ది రోజుల్లోనే అమరావతిలో ఒక ప్రముఖ సంస్థ 3,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతా ఉంది. ఆ సంస్థ వివరాలు, ఎవరెవరికి ఉద్యోగాలు వస్తాయి, ఆ సంస్థలోని వివరాలతో మనం మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం.